కుండపోత వర్షం, జలమయమైన రోడ్లు, ఇబ్బందులు పడ్డ వాహనదారులు. బుధవారం తెల్లవారుజాము నుంచి కుండపోత వర్షం కురవడంతో రాష్ట్ర, జాతీయ రహదారులు జలమయమయ్యాయి. వాగులు, వంకలు పొంగి ప్రవహించాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ఇళ్లలోకి వరద నీరు చేరింది. జిల్లా కేంద్రంలో Kothagudem post office centre, Saint Mary's పాఠశాల సమీపంలో జాతీయ రహదారి పనులు కొన్ని సంవత్సరాలుగా నత్తనడకన కొనసాగుతున్నాయి. బుధవారం కుండపోత వర్షం కురవడంతో కొత్తగూడెం పోస్టాఫీస్ సెంటర్లోని జాతీయ రహదారిలో భారీగా వర్షపు నీరు నిలవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఉదయం సమయం కావడంతో వర్షపు నీటిలో విద్యార్థులు తడుస్తూ పాఠశాల, కళాశాలకు వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది. జిల్లా కేంద్రంలోని కొత్తగూడెం పోస్టాఫీస్ సెంటర్ సమీపంలో గల సెయింట్ మేరీస్ పాఠశాల వద్ద జాతీయ రహదారితో పాటు ఇరువైపులా డ్రైనేజీ పనులు 6 సంవత్సరాలుగా నిలిచిపోయాయి. దీంతో విద్యార్థులు, వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా లేకపోవడంతో మురుగునీరు అంతా రోడ్లపై ప్రవహిస్తుంది. వర్షం పడ్డ ప్రతిసారి ఇలాంటి తిప్పలు పడాల్సి వస్తుందని వాహనదారులు పేర్కొంటున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు నిలిచిపోయిన జాతీయ రహదారి పనులను త్వరగా మొదలుపెట్టాలని స్థానికులు కోరుతున్నారు.